Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ ఆత్మతో ఉండునుగాక. ఎంత అద్భుతమైన మాట! యేసుక్రీస్తు కృప ఆత్మతో ఉండునుగాక. దేవుడు శరీరము తోడు తోడుగా ఉంటాడు, శరీరమునకు తోడుగా ఉంటాడు, ప్రాణానికి తోడుగా ఉంటాడు, ఆత్మకు కూడా తోడుగా ఉంటాడు. దేవుని ప్రియబిడ్డలారా, యేసుక్రీస్తు పౌలు అంటున్నాడు, యేసుక్రీస్తు కృప ఫిలిప్పీలో ఉన్న సంగమ మీ ఆత్మకు తోడుగా ఉండునుగాక. దేవుని వాక్యం వింటున్న నీతో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు, నా కృప నీ ఆత్మకు తోడుగా, నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆత్మకు తోడుగా ఉంటుంది, నువ్వు భయపడవద్దు అని దేవుడు మాట్లాడుతుంటే ఉదయకాల సమయంలో నమ్మి, ప్రభు నీ కృప నా ఆత్మకు నా కుటుంబానికి తోడుగా ఉన్నందుకు వందనాలు అని విశ్వాసంతో చెప్పు. నిత్యం ఆయన కృప నీకు తోడుగా ఉంచి, ఆ కృపను నీకు తోడుగా ఉంచి నీ ఆత్మకు ఆయన తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. యేసుక్రీస్తు కృప మీ ఆత్మకు తోడుగా ఉండునుగాక అన్న మాటను బట్టి బలపరిచావు, స్తోత్రం. నిశ్చయముగా నీ కృప మా ఆత్మకు తోడుగుండి మమ్మల్ని బలపరిచి నడిపించమని, అట్లా నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you.